ఆ రోజు ఒక్క ఫ్యాన్ కూడా లేదు మా చర్చిలో, ఏమీ లేవు, ఏమి ఫ్యాన్లు లేవు. ఎప్పటి నుంచో అడిగితే చూస్తున్నారు నన్ను, అయ్యగారు ఫ్యాన్ వేయరా ఫ్యాన్ వేయండి అంటుంది ఒక ఆవిడ. నేనేనమ్మా మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే మానండి అంది. అప్పుడు ఈవిడ ఏం చేసిందంటే మొత్తం సాయంత్రం కుండెడు అన్నం తినేసి ఇంటింటికి వెళ్ళిపోయి నా గురించి చెప్తుంది. ఏమని? పాస్టర్ గారిని ఫ్యాన్లు ఏమన్నానే, ఆయన ఏమన్నాడంటే ఏనన్నాడో అని ఈ రీతికి ఇంటింటికి వెళ్ళి చెప్పింది నా మీద. పాస్టర్ గారి మీద చెప్పాలని సాటిలు చెప్పాలంటే ఎక్కువ ఎవరు చెప్తారు చెప్పండి? విశ్వాసులే, విశ్వాసులేనండి. ఓ కొప్ప కట్టుకుని రెండు కొప్పలు ఎక్కేస్తారు మీరు. అప్పుడు వాళ్ళందరూ అన్నారంట, అందుట్లో ఒక ఆవిడ అందంట, ఒలే ఓ ప్లాన్ వేద్దాం అంది. ఏంటి అని, మన మట్టికి కొనుక్కుందాం, ఆయన ఫ్యాన్ ఆయన కొనుక్కుంటున్నాం, బలిపీఠం మీద నేను ఉంటాను కదా, ఒలే ఆయన బలిపీఠం మీద కూర్చుంటాడు కదా, ఆయన ఫ్యాన్ ఆయన కొనుక్కుంటాడు, మన మట్టికి ఫ్యాన్లో కొనుక్కుంటాము అని చెప్పారంట అమ్మ. ఏకమైపోయారు వాళ్ళు. ఏకమైపోయి ఆరు ఫ్యాన్లు కొనేసుకున్నారు వాళ్ళు. ఆదివారం వచ్చాను నేను, నాకు కూడా కొనేసారమ్మని సంతోషంగా బలిపీఠం ఎక్కాను. పై చూస్తే లేదు. అమ్మ బాబోయ్, ప్రార్థన చేస్తాం, కళ్ళు మూసుకోండి అమ్మ. మీరు కాదు ఏంటి అప్పుడే రెడీ అయిపోతున్నారు ఏంటి? మిమ్మల్ని కాదమ్మా. స్తోత్రం. దింపేసి వచ్చావా? నీ పని దింపమే నీ పని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ప్రార్థన చేస్తారు, కళ్ళు మూసుకోమన్నా. ప్రభు వీళ్ళందరూ ఫ్యాన్లు కొనుక్కున్నారు నాయన, నాకు కూడా కొనేలాగా సంఘస్థులందరిని ప్రేరేపించి ఫ్యాన్ వేయించిన ఆయన అన్నారు. ఏలంటారు? అవును నాయన, ఎవరో ఒకళ్ళని ప్రేరేపించి ఫ్యాన్ వేయించిన ఆయన అన్నారు. ఎవరు? నా పాత నాకే చేసేస్తున్నారా? ఇంకెవరున్నారు? ఎవరో ఒకళ్ళు అంటే సంఘస్థులు అంటున్నారు, ప్రభువా ఎవరో ఒకళ్ళని ప్రేరేపించి ఫ్యాన్ వేయించి ఇంకెవరు ఉన్నారు అక్కడ? ఆయన సర్లేని నా పాత నాకే చేసేస్తున్నారని. ప్రభువా స్తోత్రం ఆయన. అలాగా మూడు వారాలు గడిచిందమ్మా. ఎన్ని వారాలు?
ఒక ఆవిడ లేచి అంది, అయ్యగారు బాధపడుతూ నేను కొంటాను మీ ఫ్యాన్ అంది. ఏం పేరమ్మా నీ పేరు అన్నాను. బాగా ఎక్కువ అన్నాను. ఏం పేరంట? ఎప్పుడు కొంటావమ్మా అన్నాను. ఇదిగో పట్టుకొచ్చాడు మా అబ్బా అంది. అన్నట్టు కట్టుకొచ్చేసాడు ఆడి. పట్టుకొచ్చేసి బిగించేసి వెళ్ళిపోయాడు. అప్పుడు అమ్మ మీరుండండి, అందరూ వెళ్ళిపోయాక మీకోసం నేను ఏం చేస్తాను అన్నాను. వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. అమ్మ మాణిక్యం గారు ఇలా రెండు అన్నాను. వచ్చింది. మీ చేతితో వెయ్యమ్మ అన్నాను. ఏంటి ఫ్యాను? మీరు ఇలా రెండు అంది. బలిపీఠం దిగాను. ఏంటమ్మా అన్నాను. జాగ్రత్తగా వినండి అంది. ఏంటమ్మా అన్నాను. ఫ్యాన్ ఎత్తాక ఇచ్చాను కానీ ఈ ఫ్యాన్ చూసుకోవటమే కానీ వేసుకోవటం లేదంది ఆవిడ. ఒక్కసారి వేయమ్మా అన్నాను. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చూసుకోవటమే తప్ప వేసుకోవటం లేదంది. బాబు ఇది ఎక్కడ గొడవ. సర్లే అమ్మా, ప్రభువా మాణిక్యం గారు ఫ్యాన్ తెచ్చారు నాయన, కానీ చూసుకోవటమే కానీ వేసుకుంటాం లేదు నాయన. ఆవిడ ఎప్పుడు వేసుకోమంటాదో అప్పుడు దాకా చూసుకుంటాం నాయన అని ప్రార్థన చేసి పంపించేశారు. ఎప్పుడు లేటుగా వస్తుంది ఎవరు చెప్పండమ్మా? వీళ్ళ విశ్వాసులు వచ్చేసారు. ఈ ఆవిడ ప్యాన్ అలా చేసుకున్నారు. ఈ ముందున్న ఆవిడ అంటది, అయ్యో మీ ప్యాన్ ఏమంటారా అంది. ఏకమ్మా అన్న. రెండు ఆవిడ అంటది, ఎందుకు వేయద్దు అంది. ఇది చూసుకోవటమే తప్ప లేదు అన్నాను. మూడు ఆవిడ అంటే చూసుకోవటం ఏంటి, వేసుకోకపోతాం. అమ్మా నీకు ఎలా తెలుసు? నాకు అలా తెలుసు అమ్మ అన్నాను. ఆ నాలుగు ఆవిడ అంటది, అలాంటప్పుడు ఉన్నావు అంటే ఎందుకు అలా మాట్లాడతావు? నువ్వెవ్వు ఇచ్చేదాన్ని ఇవ్వనవు, నువ్వు చేయవు, చేసేదాన్ని చేయనవు, నువ్వు వెళ్ళవు, వెళ్ళేదాన్ని వెళ్ళవు, నువ్వు పెట్టవు, పెట్టేదాన్ని పెట్టనవు, నువ్వెవ్వు, ఇచ్చేదాన్ని ఇవ్వనవు. ఆవిడంట నాకెందుకు వండొచ్చుకుంటావు, ఓడ తీసుకుంటావు, నాకెందుకు? ఈలా ఈవిడ రాలా, ఎవరో మాణిక్యం రాలా. అందరు లేచి నిలబడండి ఒకసారి. అందరు లేచి నిలబడి ఆరాధన.
ఏ పడిపో పడిపోకు. నేను ఎవరి గురించి చెప్తున్నానయ్యా? అయ్యి బాబు కాలేబు, నువ్వు లేకపోతున్నావు. దేవుడితో కొంచెం అన్నం తినమ్మా, డొక్కలు లాగేదో చూసావా? చెప్పొచ్చు కదా అమ్మాయికి తినమని. స్తోత్రం చెప్పండి. అందరు లేచి నిలబడ్డామండి, ఆరాధన చేద్దామని. చేతులు పైకెత్తండి, కళ్ళు మూసుకుని అన్నాం, ఆరాధన చేస్తున్నా.